అందరికీ నమస్కారం. మన భారత రాజ్యాంగంలో ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి చాలా సింపుల్గా సరదాగా మాట్లాడుకుందాం. అదేంటంటే మన రాష్ట్రపతి పదవీకాలం. అసలు దీని వెనుకున్న రూల్స్ ఏంటి, దాని ప్రాముఖ్యతేంటి? సరే, మరి లోతుగా తెలుసుకుందామా? చూశారుగా, ఈ ఒక్క మాటలోనే ఉంది అసలు విషయం. అంటే ప్రెసిడెంట్ పదవి అనేది శాశ్వతం కాదు, ఐదేళ్లు అవ్వగానే గౌరవంగా పక్కకు జరగాలి. మన రాజ్యాంగం ఈ విషయాన్ని ఎంత పక్కాగా చెబుతుందో ఇప్పుడు చూద్దాం. సరే, అందరి మైండ్లో వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? ప్రెసిడెంట్ కుర్చీ పర్మనెంటా అని. చాలామందికి ఇదే డౌట్ ఉంటుంది. కానీ రాజ్యాంగం దీని గురించి చాలా క్లియర్గా చెప్పింది. ఏంటో చూద్దాం రండి. అవును, కరెక్ట్గా చెప్పారు. అది రాజులు కూర్చునే సింహాసనం కాదు, ఒకసారి కూర్చుంటే జీవితాంతం ఉండిపోవడానికి. ఇది దేశానికి సేవ చేయడానికి ఒక టైంకి మాత్రమే ఇచ్చే రెస్పాన్సిబిలిటీ. మరి ఆ టైమెంత? అదే ఇప్పుడు చూద్దాం. రైట్, ఇప్పుడు అస్సలు మ్యాటర్లోకొస్తున్నాం. ఆర్టికల్ ఫిఫ్టీ సిక్స్. దీనికి గుండెకాయ లాంటిది ఒకే ఒక్క నంబర్. ఆ నంబర్ చుట్టూనే ఈ రూల్ మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఐదు, అంతే, జస్ట్ ఫైవ్ ఇయర్స్. మన రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీ సిక్స్ చాలా స్పష్టంగా చెబుతోంది, రాష్ట్రపతి పదవీకాలం కరెక్ట్గా ఐదేళ్లు. ఒక్కరోజు ఎక్కువుండదు, ఒక్కరోజు తక్కువ ఉండదు. ఎన్నికైన తర్వాత ఐదేళ్ల పాటు వాళ్ళు ఆ పదవిలో ఉంటారన్నమాట. ఈ ఫైవ్ ఇయర్ రూల్ అనేది మనకేం కొత్త కాదు కదా. ఆలోచించండి, ఒక ఊరి సర్పంచ్కి ఐదేళ్ల టర్మ్ ఉంటుంది. ఆ తర్వాత మళ్లీ ఎన్నికలు జరగాలి. సేమ్ టు సేమ్ దేశ ప్రెసిడెంట్కి కూడా ఐదేళ్ల టర్మ్. ఆ తర్వాత దేశానికి మళ్లీ కొత్త ఎన్నిక. అంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇదే సూత్రం పనిచేస్తుందన్నమాట. ఓకే, ఐదేళ్లు అని ఫిక్స్ అయ్యాం. కానీ ఒకవేళ ప్రెసిడెంట్ గారు ఐదేళ్ల కంటే ముందే పదవి నుంచి తప్పుకోవాల్సొస్తే దానికి కూడా మన రాజ్యాంగంలో చాలా క్లియర్ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఆ దారులేంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ మనకి మూడు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి సింపుల్, ఐదేళ్ల పదవీకాలం మొత్తం పూర్తి చేయడం. రెండోది వాళ్లకు వాళ్లే రాజీనామా చేయడం, అంటే పర్సనల్ రీజన్స్తో వైస్ ప్రెసిడెంట్కి లెటరిచ్చి తప్పుకోవడం. ఇక మూడోది చాలా చాలా రేర్గా జరుగుతుంది. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే పార్లమెంట్ వాళ్లను అభిశంసన తీర్మానంతో తొలగిస్తుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కొత్త ప్రెసిడెంట్ వచ్చే వరకు పాత ప్రెసిడెంటే కంటిన్యూ అవ్వచ్చు. దాన్ని హోల్డోవర్ క్లాజ్ అంటారు. అయితే అసలు ఐదేళ్ల రూల్ ఎందుకు పెట్టారు? ఇదేదో ర్యాండమ్గా తీసుకున్న నంబర్ కాదు. మన ప్రజాస్వామ్యానికి ఇది ఒక పిల్లర్ లాంటిది. దీని వెనకున్న అసలు లక్ష్యమేంటో చూద్దాం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ రూల్ వల్ల అధికారం అనేది ఏ ఒక్కరి చేతిలోనూ ఉండిపోదు. ఎవరూ ఒక డిక్టేటర్లా మారకుండా ఇది అడ్డుకుంటుంది. ప్రతి ఐదేళ్లకొకసారి పీస్ఫుల్గా పవర్ ట్రాన్స్ఫర్ జరిగేలా చూస్తుంది. దీనివల్ల దేశానికి ఒక లాంగ్ టర్మ్ స్టెబిలిటీ వస్తుందన్నమాట.
అయితే ఒక ఫిక్స్డ్ టర్మ్ ఉంటే సరిపోదు కదా, ఆ పదవికి జరిగే ఎన్నికలు కూడా ఫ్రీ అండ్ ఫేర్గా జరగాలి. అందుకే ప్రెసిడెంట్ ఎన్నికల ప్రాసెస్ను ప్రొటెక్ట్ చేసే చట్టాలను ఈ మధ్య మరింత స్ట్రిక్ట్ చేశారు. మొత్తం సిస్టమ్ను కాపాడటానికి ఇది చాలా ముఖ్యమైన స్టెప్. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న. ఒకవేళ ప్రెసిడెంట్ ఎన్నికల్లో ఎవరైనా లంచం ఇవ్వడానికి ట్రై చేసినా, బెదిరించినా వాళ్ళని ఎలా శిక్షిస్తారు? దీనికి మన పాత చట్టం ఐపీసీకి, కొత్తగా వచ్చిన బిఎన్ఎస్కి మధ్య తేడా ఏంటో చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. ఈ స్లైడ్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. పాత ఐపీసీలో ఉన్న కొన్ని బలహీనమైన సెక్షన్ల ప్లేస్లో కొత్త బిఎన్ఎస్ చట్టంలో ఎంత స్ట్రాంగ్ సెక్షన్లు పెట్టారో చూడండి. లంచం దగ్గర్నుంచి క్రిమినల్ కుట్ర వరకు ప్రతి నేరానికి ఇప్పుడు చాలా కఠినమైన రూల్స్ ఉన్నాయన్నమాట. అసలీ మార్పు ఎందుకు అవసరమైంది? ఫస్ట్ రీజన్, పాత చట్టంలో శిక్షలు తక్కువగా ఉండేవి. ఇప్పుడు బిఎన్ఎస్లో పెనాల్టీలు పెంచారు. రెండోది, ఇప్పుడు డిజిటల్ ఫ్రాడ్, ఈవీఎం ట్యాంపరింగ్ లాంటి కొత్త రకం నేరాలు వస్తున్నాయి. వాటన్నిటినీ కవర్ చేయడానికి కొత్త చట్టం అవసరం. మూడోది, పాత చట్టంలో బెదిరింపులు లాంటి వాటికి డెఫినిషన్స్ క్లియర్గా లేవు. కొత్త చట్టంలో వాటిని చాలా స్పష్టంగా, ఈజీగా అమలు చేసేలా మార్చారు. సో ఇప్పటిదాకా మనం చూసిందంతా కేవలం పొలిటీషియన్స్కి సంబంధించిన విషయం కాదు. ఇక్కడే ఉంది అసలు పాయింట్. ఈ రాజ్యాంగ నియమమనేది మన దేశంలో ప్రతి ఒక్క పౌరుడికి పవర్తో పాటు ఒక రెస్పాన్సిబిలిటీని కూడా ఇస్తుంది. ఇది చూడండి, ఎన్నికల ప్రాసెస్ సరిగ్గా జరగట్లేదని అనిపిస్తే మనమేం చేయొచ్చో ఇక్కడ ఉంది. ఆర్టీఐ ఫైల్ చేసి వివరాలు అడగొచ్చు. ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేయొచ్చు. ఇంకా ఆలస్యం జరుగుతుంటే కోర్టులో పిఐఎల్ కూడా వేయొచ్చు. ఎక్కడైనా అవినీతి జరిగితే వెంటనే ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయొచ్చు. ఇవన్నీ మన చేతుల్లో ఉన్న పవర్స్. అయితే పవర్తో పాటు బాధ్యత కూడా వస్తుంది. ఈ కొత్త చట్టాలు మనకు కూడా వర్తిస్తాయి. చూడండి, ఓట్ల కోసం లంచమిస్తే రెండు నుంచి ఐదు వేళ్ల జైలు, ఎవరైనా బెదిరిస్తే మూడేళ్ల జైలు, ఫేక్ డాక్యుమెంట్లు వాడితే ఏకంగా పదేళ్లు, ఎన్నికల్ని మ్యానిపులేట్ చేయడానికి కుట్ర పన్నితే ఏడేళ్ల జైలు శిక్ష. అంటే ఇలాంటి నేరాల్లో పాల్గొనడం ఇప్పుడు చాలా సీరియస్ విషయం అన్నమాట. ఫైనల్గా ఈ ఒక్క మాటతో ముగిద్దాం. ప్రెసిడెంట్ కుర్చీ అనేది గుడిలోని గర్భగుడి కాదు, అది శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో ఏ పదవి పర్మనెంట్ కాదు. అధికారం అనేది ప్రజలు మనకిచ్చిన ఒక బాధ్యత. దాన్ని గౌరవంగా తీసుకొని టైం రాగానే అంతే గౌరవంగా వదిలేయాలి. ఇదే ఆర్టికల్ ఫిఫ్టీ సిక్స్ మనందరికీ చెప్పే అసలైన పాఠం.